ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అలాగే విద్యార్థిని విద్యార్థులరా, యువతి యువకులరా, అంటే చదువుకున్న వాళ్ళు, చదువు మానేసిన వారు, అసలు చదువుకోకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా సరే యువతి యువకులు. మనం యువత మేలుకో అనే శీర్షికలో కొన్ని మంచి విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం అన్ని చోట్ల చదువుతూ ఉంటాం. నిజానికి అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎలా అయ్యింది అని ఎవరైనా ఆలోచించారా? ఎందుకంటే ఆ మాట ఎందుకన్నారంటే, అన్నము వలనే సకల ప్రాణులు కూడా జీవిస్తున్నాయి, మనుషులతో సహా. అన్నం అంటే ఆహారం. మనుషులు అన్నం తింటారు, కొన్ని దేశాల్లో చపాతీ తింటారు, కొన్ని దేశాల్లో బ్రెడ్ తింటారు. జంతువులు, పక్షులు వాటి వాటి ఆహారాన్ని తిని జీవిస్తూ ఉంటాయి. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎందుకన్నారంటే, అన్నం వల్లనే సకల ప్రాణులు జీవిస్తున్నాయి. అంటే జీవనానికి ఆధారమై ఉన్నది. ఇప్పుడు శరీరానికి ఆధారం ఏమిటి? ఆత్మ అని చెప్తుంది ఆధ్యాత్మికం. ఆత్మ ఉంది కాబట్టి దేహం నిలబడి ఉంది. ఆత్మ వెళ్ళిపోతే దేహం పడిపోతుంది. కరెంటుతో పోల్చుకోవచ్చు కదా మనం ఆత్మని. ఆత్మ ఉంది కాబట్టే ఫ్యాన్ తిరుగుతుంది, ఆత్మ ఉంది కాబట్టి టీవీలో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఆత్మ అంటే అదే కరెంటు. కరెంటు ఉంది కాబట్టి మిక్సీ తిరుగుతుంది, కరెంటు ఉంది కాబట్టి వాషింగ్ మిషన్ తిరుగుతుంది, కరెంటు ఉంది కాబట్టి ఫ్రిడ్జ్ పనిచేస్తుంది. ఎవ్రీథింగ్ ఏదైనా సరే కరెంటు వల్లనే నడుస్తున్నాయి. కరెంట్ లేకపోతే అన్నీ అయిపోతాయి. అలాగే అన్ని ప్రాణుల్లో ఆత్మ అనేది లేకపోతే అన్నీ పడిపోతాయి. ఆత్మ ఉన్నంత వరకు అవి నడుస్తూ ఉంటాయి. అందుకని కరెంటుతో పోల్చుకోవచ్చు మనం. అలాగే ఆహారం అనేది లేకపోతే కూడా అన్ని ప్రాణులు చనిపోతాయి.
దేహానికి ఆత్మ ఎలా మూలమై ఉందో, నిలబెట్టి ఉందో దేహాన్ని ఆత్మ, ఆహారం కూడా అలాగే అన్ని జీవరాశులు నిలబెట్టేది ఆహారమే. ఆహారం లేకపోయినా ఆత్మ వల్ల కొన్ని రోజులు జీవించవచ్చు, కానీ ఎక్కువ కాలం జీవించలేరు, చనిపోతారు. కాబట్టి ఆహారం కూడా ప్రాణులను నిలబెట్టడానికి, బ్రతికి ఉంచటానికి పనికొస్తుంది. కాబట్టి దాన్ని పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అంతేకాదు, ఆ ఆహారం ఉండబట్టే జీవులన్నీ జీవిస్తున్నాయి, బలాన్ని పుంజుకుంటున్నాయి, కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాయి, సమస్త ప్రపంచం కూడా నడుస్తుంది అంటే ఆ ఆహారం వల్లే. ఆత్మ వల్లనే సమస్త ప్రపంచం నడుస్తున్నట్టుగానే ఆహారం వల్లనే సమస్త ప్రపంచం నడుస్తుంది. ఆత్మ లేకపోతే శరీరాలు నిలబడవు, ఆహారం లేకపోతే శరీరాలు నిలబడవు. కాబట్టి అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చెప్పారు. అయితే లోపట ఉన్నటువంటి ఆత్మ ఎప్పుడూ మారదు, అది ఎప్పుడూ దేదీప్యమానంగా ప్రకాశిస్తూ చైతన్యవంతంగా ఉంటుంది. కానీ అన్నం అలా కాదు, వేడివేడిగా ఉంటే తినేయాలంతే. మధ్యాహ్నానికి దాని పవర్ తగ్గిపోతుంది, రేపటికి పూర్తిగా తగ్గిపోతుంది. అంటే వేడివేడిగా తింటే ఆరోగ్యాన్ని ఇచ్చే అన్నమే ఆలస్యంగా తింటే విషమై మనని చంపేస్తుంది. అలాంటి లక్షణం కూడా ఆహారానికి ఉంది. ఆత్మకి అలాంటి లక్షణం లేదు. ఆత్మ ఎప్పుడూ ఒకే రకంగా జీవులకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ మార్పు చెందకుండా ఉంటుంది. అణుమాత్రం కూడా మార్పు చెందకుండా ఉండేది ఈ సృష్టిలో ఒక్క ఆత్మ మాత్రమే. ఇంకా అన్నీ మారిపోతూనే ఉంటాయి. మారిపోయి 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 చివరికి కనుమరుగైపోతాయి, రూపాంతరం చెందుతాయి. పదార్థాలన్నీ కూడా రూపాంతరం చెందుతాయి, నశించవు. జగత్ మిథ్య అంటే బ్రహ్మసత్యం, జగత్ మిథ్య అంటే లేదని కాదు, అది ఎప్పుడూ ఒక రకంగా ఉండదు. ఈ క్షణం నువ్వు చూసి అబ్బా భలే ఉంది అని చెప్పి మోహ మోహిస్తే, ఇష్టపడితే మరుక్షణం అది మారిపోతుంది, మారిపోవచ్చు, ఎలాగైనా మారిపోవచ్చు. అలాంటిది ఈ యొక్క జగత్తు. కాబట్టి ఎల్లప్పుడూ ఒక రకంగా ఉండకుండా మార్పు చెందుతూ ఉంటుంది. ఒక సమయంలో అసలు లేదన్నట్టుగా నశించిపోతుంది, బట్ నశించదు, నశించిపోయినట్టుగా కనిపించకుండా వెళ్ళిపోతుంది. కానీ అది మళ్ళీ సూక్ష్మ రూపంలో ఉండి మళ్ళీ రూపాంతరం చెంది మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇది జగత్తు యొక్క లక్షణం.
ఆత్మ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. ఆహారం సకల ప్రాణికోటిని నిలబెడుతుంది, శక్తినిస్తుంది, సమస్త జగతిని నడిపించడానికి కారణమవుతుంది. కానీ ఆహారం మార్పు చెందుతూ ఉంటుంది. దానికి అంతవరకు ఇచ్చాడు భగవంతుడు, ఆహారానికి అంతవరకు ఇచ్చాడు. అది నీకు ఉపయోగపడుతుంది, కానీ ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. దాన్ని ఎప్పుడు వాడాలో అప్పుడు నువ్వు వాడడం నేర్చుకొని వాడాలి, ఉపయోగించుకోవాలి. అంతేకాని నేను అలా పెట్టుకొని నిలబెట్టేసుకుంటాను, నిల నిలవబెట్టుకుంటాను, సంవత్సరం తర్వాత తింటాను అంటే కుదరదు. అలాంటివి కూడా వచ్చాయనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెలలు నెలలు బడి నెలల తరబడి ఉంచి మనకు అమ్మి చేస్తున్నారు అవి కూడా. కాకపోతే వాటిని అలా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచడానికి అనేక రకమైన ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. నువ్వు నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా ఎప్పుడూ ఒకే రకంగా మార్పు చెందకుండా ఉండేది ఆత్మ. శాశ్వతంగా, చైతన్యవంతంగా, తేజోమయంగా, ఆనంద స్వరూపంగా ఉండేది ఆత్మ. ఆహారం కొంతకాలమే బాగుంటుంది, కొంత టైమే బాగుంటుంది, ఆ తర్వాత దాన్ని అది మారిపోతుంది, అది హానికరంగా మారుతుంది. హానికరంగా మారకుండా ఉండడానికి నువ్వు చాలా చాలా ప్రయత్నాలు చేస్తే కొంతవరకు ఉంటుంది. అది కూడా శరీరానికి అంత మంచిదేమి కాదు, ఆరోగ్యకరమేం కాదు, కానీ పూర్తి హానికరం కాదు. అలా ఆహారం దాని యొక్క స్వభావాలు ఉంటాయి. అటువంటి ఆహారాన్ని పరబ్రహ్మ స్వరూపంగా మనకు చెప్పడం జరిగింది. ఎందుకు పరబ్రహ్మ అన్నారు అనేది మనం ఇప్పుడు చర్చించుకున్నాం, విశ్లేషించుకున్నాం. అటువంటి అన్నాన్ని ఎక్కువగా అన్నదానం చేసే ప్రదేశాల్లో, సత్రాలలో ఈ పదం ఎక్కువ రాస్తారు. అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపం, వృధా చేయరాదు అని చెప్పి. ఎందుకని ఆ అన్నం అని లేక చాలా జీవులు, చాలామంది మానవులే అన్నమో రామచంద్ర అని అలమటిస్తూ ఆ అన్నం కోసమే నానా కష్టాలు పడుతూ ఉన్నారు. ఆ అన్నం దొరక్క మనిషికి అన్నిటికంటే బాధాకరమైంది, భరించలేనిది ఆకలి, ఆకలి బాధ. ఎప్పుడు చెప్పినట్టుగానే భగవంతుడు మానవుడికి పెట్టిన ఏకైక కష్టం ఆకలి. శరీరాన్ని ఇచ్చాడు, ఆ శరీర లక్షణం ఆహారం స్వీకరిస్తేనే అది జీవించగలుగుతుంది. ఆహారం లేకపోతే ఆకలేసి అలమటించే లక్షణం దేహానికి పెట్టాడు. కాబట్టి మధ్యాహ్నం కాగానే దానికి ఆకలిస్తుంది. మన ప్రయత్నం ఏం లేదు, నువ్వు ఏ పని చేయకపోయినా చేసినా ఆకలి మాత్రం వేస్తుంది. మానవుడికి పెట్టిన, జీవులకు పెట్టిన, భగవంతుడు పెట్టిన విధి అది, విధానం. కాబట్టి ఆహారం కంపల్సరీ. కాబట్టి అదొక్కటే భగవంతుడు పెట్టాడు జీవులకి. జంతువులకు చూడండి, ఇంకా వేరే టార్గెట్ ఏం ఉండదు వాటికి.
ఆహారం, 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 ఆహారం దొరికితే చాలు. పులి గురించి కూడా చెప్తుంటారు, మనిషి కంటే పులి చాలా బెటర్రా, దానికి ఆకలేస్తేనే వేటాడుతుంది, కడుపు నిండిందంటే హాయిగా పడుకుంటుంది. ఆ పడుకున్న సమయంలో పక్కకి ఎవరైనా వచ్చినా, ఏదైనా జంతువు వచ్చినా ఏం పట్టించుకోదు, హాయిగా పడుకుంటుంది, ఏమన్నది ఎవరికి అపకారం చేయదు. బట్ మానవుడు మాత్రం అలా కాదు. తరతరాలుగా మేము సుఖంగా ఉండాలి, నా కుటుంబాలు సుఖంగా ఉండాలని సంపాదిస్తూనే ఉంటాడు. ఎన్ని వేల లక్షల కోట్లు సంపాదించినా ఇంకా ఇంకా కావాలి అనే ఆరాటంతో, అంతా నాకే కావాలనే ఆరాటంతో చేయకూడని పనులన్నీ చేస్తూ, సమాజాన్ని నాశనం చేస్తూ, వ్యక్తులకు భయంకరమైన నష్టాలు కష్టాలు కలిగిస్తూ, అంతా నాకే కావాలి, అంతా నాకే కావాలని జీవించేవాడు ఒక మానవుడే భగవంతుని సృష్టిలో. పులి కన్నా ప్రమాదమైనటువంటి వాడు, పగ పగపడితే పగ విషయంలో పాము కంటే ప్రమాదమైనటువంటి వాడు అని మనిషిని చెప్తుంటారు. మనిషికి ఉన్నటువంటి ఈ భయంకర లక్షణాలు సృష్టిలో ఏ జంతువుకు లేదని చెప్తుంటారు. సరే, భగవంతుడు వాడికి అవి ఆ తెలివితేటలు ఇచ్చాడు, ఆ గుణాలు ఇచ్చాడు, మనం ఏం చేస్తాం? ఆ గుణాలని దాటుకునే విధి విధానం కూడా ఆయనే ఇచ్చాడు. ఎందుకంటే ప్రకృతి నిర్మాణం అలా జరిగింది. ప్రకృతి నుంచి ఏర్పాటు అయినటువంటి మానవుడు, అతడి మనస్సు ఆ సత్వరజస్తమో గుణాల కారణంగా మంచి చెడులు మనిషిలో పరిభ్రమిస్తూ ఉంటాయి. చెడును వదిలేసి మంచిని పట్టుకొని నడిస్తే వాడిని మానవుడు అంటారు. అటువంటి వివేకం కూడా భగవంతుడి మనిషికి ఇచ్చాడు. బట్ వివేకాన్ని పక్కన పెట్టేసి మానవుడు స్వార్థపరుడైనప్పుడు సమాజానికి చాలా నష్టం జరుగుతుంటుంది. మళ్ళీ దానికి పనిష్మెంట్ కూడా ఇచ్చాడు, ఏం వదిలిపెట్టల. ఎవడైతే అలా స్వార్థంతో సమాజానికి వ్యక్తులకు నష్టం కలిగిస్తూ తన స్వార్థం చూసుకుంటాడో వాడికి పనిష్మెంట్లు ఇచ్చాడు. అదే కర్మ సిద్ధాంతం. ఆ విధంగా ఆహారం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి దాన్ని వృధా చేయొద్దు అని సామెత చాలా పాపులర్ సామెత, ప్రాముఖ్యత కలిగిన సామెత, సూక్తి. ఇది ఎక్కువగా విద్యార్థులు ఆహారం భోజనం చేసే హాస్టల్స్లో, భోజనం డైనింగ్ హాళ్ళలో, దేవస్థానాల్లో, దేవస్థానాలు నడిపే సత్రాలలో అన్నం పరబ్రహ్మ స్వరూపం వృధా చేయకూడదు. వృధా చేస్తే ఏమవుతుంది అంటే దానికోసం అలమటిస్తున్న ప్రాణులకి అన్నం దొరకట్లేదు, మీరు వాటిని వృధా చేస్తే అది మీకు పాపం తగులుతుంది అని చెప్పడం దాని ఉద్దేశం. దాని బదులు మీరు తినాల్సినంత జాగ్రత్తగా తింటే మిగిలినది ఎవరికైనా ఆకలిసేవారికి పెట్టొచ్చు. మీరు పళ్ళెంలో అలాగే వదిలేసేస్తే అది ఎవరికి పెట్టడానికి రాదు, పారేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అలా చెప్పారు. మళ్ళీ దీనికి ఒక మహాత్మురాలు, ఒక భక్తురాలు ఒక కొత్త సిద్ధాంతం చెప్పింది ఆమె కూడా. ఏమిటంటే, అన్నం వృధా ఏం కాదు, మిగిలినంతా కూడా మనం ఎక్కడ పడేసినా ఆ అన్నాన్ని తినే జీవరాశులు కూడా ఉన్నాయి ప్రకృతిలో. మీరు మురికి కాలువలో వేస్తే అక్కడ మురికి కాలువలో కొన్ని సూక్ష్మ క్రిములు ఉంటాయి, అవి తింటాయి. బయట పడేస్తే కుక్కలు పందులు తింటాయి, మనుషులే తినాలా ఏంటి? కుక్కలకు పందులకు ఆకలి ఉండదా? కాబట్టి అవి తింటాయి. కాబట్టి అన్నం ఎప్పుడు వృధా ఏం కాదు అని ఒక భక్తురాలైతే మనుషుల కోసం ఎంత అయితే వండిస్తారో అంత అన్నం ఎక్కువ వండించి ఈ కాలువలలో కొంత, ఈ కుక్కలకు పందులకు కొంత, ఇతర జీవరాశులకు కొంత పెట్టేస్తుందంట. నిజంగానే దాంట్లో కూడా పాయింట్ ఉంది. బాబాగారు కూడా అదే చెప్పాడు, మనుషుల కంటే కూడా ఆకలి అన్ని ప్రాణులకు వేస్తాయి, కానీ మనుషులు మాత్రమే ఆకలి అని చెప్పగలరు, అడగగలరు. ఆకలేసిందని చెప్పలేని మూగజీవులు చాలా ఉన్నాయి, ముందు వాటికి ఆహారం సమర్పించి తర్వాత మీరు తినండి అన్నాడు. ఎంతమంది ఆ పని చేస్తున్నారో అన్నదానం చేసేవాళ్ళు నాకు తెలియదు, కానీ బాబాగారు చెప్పింది అది. ముందు మూగజీవులకు పెట్టండి ఆహారం, తర్వాత మీరు తినండి. అలాగే ఇంట్లో భోజనం చేసేవాళ్ళు కూడా సాయి భక్తులు చాలామంది దీన్ని ఆచరిస్తుంటారు. మధ్యాహ్నం పూట అన్నం తినే ముందు కొంత అన్నం తీసుకెళ్ళి బయట కుక్కలు ఉంటే కుక్కలకి పక్షులకి పెట్టి తర్వాత తింటారు. ఇలా చేసేవాళ్ళు నిజమైన సాయితత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు సాయి భక్తులు. అలాగే అన్నదానాలు చేసేవాళ్ళు కూడా మొదట మూగజీవులకు ఆహారం సమర్పించి తర్వాత బిచ్చగాళ్ళకి, అడుక్కునే వాళ్ళకి, అంగవికలాంగులకి, వృద్ధులకి, పేదవారికి వీళ్ళకి ఆహారం పెట్టి ఆ తర్వాత అన్నీ బాగున్నటువంటి వారు బంధుమిత్రులు, సాయి బంధువులు తినాలి అనేది బాబా చెప్పినటువంటి క్రమం. దీంట్లో కూడా ఆధ్యాత్మిక సాధన ఉంది. ఎందుకంటే మనం హాస్పిటల్లో చూస్తాం కదా, ఫస్ట్ డాక్టర్ గారు ఎక్కడికి వెళ్తారు? ఐసీలోకి వెళ్తాడు. అంటే ఐసీలో ఉన్న వాళ్ళు ఎమర్జెన్సీగా చూడవలసిన వాళ్ళు, చాలా ప్రమాదంలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ముందు అక్కడికి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ కొన్ని దానికంటే తర్వాత ఉన్నటువంటి ప్రమాదకరంగా ఉన్నటువంటి రోగులను చూసి ఆ తర్వాత పర్లేదు కాస్త ఆలస్యంగా చూడొచ్చు అనుకునే రోగుల దగ్గరికి వెళ్తాడు.
మరి పేదవాళ్ళకి ఆకలిస్తూ ఉంటుంది, వాళ్ళకి ఎవరు పెడతారు? ప్రతిరోజు మనం అంటే మూడు పూటలు నాలుగు పూటలు తింటాం, వీలైతే డ్రై ఫ్రూట్స్ కూడా తింటుంటాం, డబ్బులు ఉన్నాయి కాబట్టి. కానీ వాళ్ళకెక్కడ ఎవరైనా పెడితేనే తినాలి. వాళ్ళకంటే ముందు మూగజీవులు ఉంటాయి, అవి ఎవరిని అడగలేవు. అసలు అవి రాత్రి తిన్నాయో లేదో, నిన్న మధ్యాహ్నం తిన్నాయో లేదో, ఎవరైనా పెడితే తినడం కదా, పెట్టకపోతే అలాగే ఆకలితో ఉండాల్సిందే. కాబట్టి వాటికి ముందు పెట్టమన్నాడు. వాటి ఆకలి ముందు తీర్చండి. అవి ఎప్పుడు తిన్నాయో తెలియదు మీకు, మీలాగా చెప్పుకోలేవు. రెండు మూడు రోజుల నుంచి మేము తినలేదండి అని చెప్పలేవు అవి. కాబట్టి ముందు వాటికి పెట్టండి. ఆ తర్వాత బిచ్చగాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా అంతే, ఎవరైనా పెడితే తినాల్సిందే. అంగవికలాంగులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనాథలు ఉంటారు. వీళ్ళంతా ఎవరైనా పెడితే తినాలి. ఆ స్థితిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు పెట్టారో ఎప్పుడు తిన్నారో తెలియదు కాబట్టి వాళ్ళు ఆవురావురు అంటూ ఉంటారు, ముందు ఆకలితో ఉంటారు, వాళ్ళకి పెట్టండి. ఆ తర్వాత మనందరం బాగున్న వాళ్ళం ఎలాగో రోజు మూడు నాలుగు పూటలు తింటుంటాం. అన్నదాన అన్నదానం జరుగుతున్న దగ్గరికి వచ్చే ముందే ఒక గంట ముందే ఇంకా ఏమన్నా ఉంటే శుభ్రంగా పళ్ళు ఎవడు తినొచ్చుంటాం, కాస్త లేట్ అయితే ఇబ్బంది లేకుండా ఆ సౌకర్యాలు మనకుంటాయి. అందుకని బాబాగారు ఈ క్రమ పద్ధతి చెప్పారు. ఈ క్రమ పద్ధతిని పాటించడం ద్వారా భూతదయ నీలో పెరుగుతుంది, మానవత్వం నీలో పెరుగుతుంది, అవగాహన నీలో పెరుగుతుంది, అయ్యో అనే భావం నీలో పెరుగుతుంది. ఈ అయ్యో అనే భావం, ఈ భూతదయ, ఈ ప్రేమ, ఇదే నిన్ను ఆత్మకు దగ్గరగా తీసుకెళ్తుంది, ఆత్మజ్ఞానాన్ని దగ్గరగా తీసుకెళ్తుంది. బాబా చెప్పిన ప్రతి దాంట్లో ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే సాధనలే చెప్తారు ఆయన. ఈ ప్రేమ, భూతదయ, విస్ సామాజిక అవగాహన, ఇవి పెరిగే కొద్దీ ఆత్మలక్షణాలు అవన్నీ. ఆత్మ ప్రేమ స్వరూపం, దయాస్వరూపం, క్షమాస్వరూపం. ఇతరుల బాధను తన బాధగా భావించేదే నిజమైన ఆత్మలక్షణం, ఆత్మజ్ఞానం. బాబాగారు అలా అదే మనకు చూపించాడు. అన్ని ప్రాణుల బాధను ఆయనే అనుభవించేవాడు. అందుకనే ఆ ప్రాణుల గురించి ఆలోచించేవాడు, ఆ ప్రాణులకు సహాయం చేశాడు, సేవ చేశాడు. దాన్నే మనకు చెప్పాడు, ఆచరించి మనకు చెప్పాడు. మాలాగా నోటి మాటలతో కాదు, ఆయన చెప్పిందే ఒకసారి గుర్తు చేసుకున్నాం. నేనైనా ఎవరైనా సరే ఆకలేసేవాడికి మొదట అన్నం పెట్టి, ఆకలేని చెప్పలేని మూగజీవులకు మొదట అన్నం పెట్టి ఆ తర్వాత బంధుమిత్రులకు పెట్టడం అలవాటు చేసుకో ఉంటే ఆ అలవాటు ద్వారా, ఆచరణ ద్వారా నీవు అన్ని భూతాల యందు పరమాత్మను చూస్తూ, పరమాత్మ మొదట ఏ రూపంలో బాధపడుతున్నాడో, ఏ రూపంలో ఆయనకి నీ నుండి సహాయం అవసరమో, మళ్ళీ ఆయనకు సహాయం అంటే ఆయనకి నువ్వేంటి సహాయం చేసే అనొద్దు, ఈ సహాయం చేసేవాడు కూడా ఆయనే. ఆధ్యాత్మికంలో అన్నిటికీ సమాధానాలు ఉంటాయనుకోండి. కాబట్టి ఆ విధంగా మనం ఏదైనా చేసే కార్యక్రమాల్లో బాబా చెప్పిందని ఆచరించడం ద్వారా మనం ఆత్మకు దగ్గర అవుతాం. ఆ దయా, జాలి, ప్రేమ లేనప్పుడు ఎంత జ్ఞానం ఉన్నా అది ఉట్టిదే, ఎందుకు పనికిరాదు. జ్ఞానానికి ప్రేమ తోడైతేనే అది పరిమళిస్తుంది. పది మందిని అర్థం చేసుకొని పది మందికి సహాయం చేస్తుంది జ్ఞానానికి ప్రేమ తోడైతే. జ్ఞానానికి పరాకాష్ట ప్రేమే. ప్రేమ లేకపోతే ఆ జ్ఞానం ఉట్టి బండ, ఎందుకు పనికిరాదు. వాళ్ళకు కూడా ఎందుకు పనికిరాదు, పక్క వాళ్ళకు కాదు వాళ్ళకు కూడా ఎందుకు పనికిరాదు. మహాత్ములందరూ ఆ ప్రేమను సాధించి సమాజానికి, సకల ప్రాణికోటికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని తమ సమస్యలుగా భావించుకుంటూ సేవ చేసేవారు. మహాత్ములు ఎవరైనా చూడండి, ఉట్టి మాటలు చెప్పలేదు వాళ్ళు, సకల ప్రాణికోటికి చాలా సేవ చేశారు. ఆ విధంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే దాంట్లో భాగాలు ఇవన్నీ కూడా. ఈ అన్నం నిర్లక్ష్యం చేయడం, వ్యర్థం చేయడం తప్పని ఒక వంక చెప్తుంటే అది కూడా నిజమే. అదే సమయంలో పర్వాలేదు, అలా మిగిలిన ఆహారాన్ని కూడా స్వీకరించడానికి సృష్టిలో సమాజంలో మరికొన్ని జీవరాశులు ఉన్నాయి అని మరొక మానవత్వం, మరొక కోణంలో ఆలోచించిన మానవత్వం చెప్పింది. ఏదేమైనా అన్నం వృధా చేయకూడదు అనేదే మనం పాటించాలి. ఏమండి, ఇతర జీవరాశులు పనికొస్తాయన్నారు కదా, వృధా చేస్తే తప్పేముంది అంటే తప్పు. అది ఇతర జీవరాశులకి పనికొస్తుంది, కానీ నువ్వు తిని కెలికి వదిలేసింది వాటికి పెట్టడా పెట్టాలి అనేది అనుకోవడం తప్పు. నువ్వు తినకుండా నువ్వు తిన్నట్టుగానే ఫ్రెష్గా ఆహార పదార్థాన్ని తీసుకెళ్ళి కూడా వాటికి సమర్పించవచ్చు. ఆ తల్లి అలా చేసింది, ఎక్కువ వండించి వాటికి సమర్పించింది. అందుకే మనం నిర్లక్ష్యంగా తిని వదిలేసేసి, ఇష్టారాజ్యంగా పెట్టించుకొని వదిలేసేసి ఇది కూడా తినే ఉన్నాయి కదా అంటే అది అహంకారం అవుతుంది, అజ్ఞానం అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది, పాపం వస్తుంది.
కాబట్టి అన్నం తినేటప్పుడు ముఖ్యంగా ఉచితంగా అన్నదానం చేసే చోట్ల ఎక్కువ మంది భోంచేస్తుంటారు కాబట్టి ఆ ఎక్కువ మంది గనక నిర్లక్ష్యం చేస్తే, వృధా చేస్తే చాలా ఆహారం వృధా అయిపోతుంది. అది తప్పు. కాబట్టి అన్నం తినేటప్పుడు, సత్రాల్లో తినేటప్పుడు, విద్యార్థులు డైనింగ్ హాల్లో, హాస్టల్లో తినేటప్పుడు కొద్ది కొద్దిగా పెట్టించుకొని తిని ఒక్క మెతుకు కూడా వృధా కాకుండా జాగ్రత్తగా తింటే మిగిలిన ఆహార పదార్థాలు ఫ్రెష్గా ఎవరికైనా ఇవ్వచ్చు. అనాథాశ్రమంలో ఇవ్వచ్చు, బిచ్చగాళ్ళకి ఇవ్వచ్చు. బిచ్చగాళ్ళు కూడా మనుషులే కదా, అనాథాశ్రమంలో వాళ్ళు కూడా మనుషులే కదా. వాళ్ళు కూడా ఫ్రెష్గా తినాలనుకుంటారు కానీ మనం తిని కెలికిని తినరు కదా, అది ఎవరికి పెట్టరు కదా. అవి జీవరాశులు తినొచ్చు, కానీ వాటిల్లో కూడా పరమాత్మ ఉన్నాడు కాబట్టి మంచిదే వేద్దాం. కాబట్టి ఆ తినేటప్పుడు ఆ జాగ్రత్త వహించాలి. దీనికి ఒక చిన్న కథ ఉంది. ఒకసారి బాంబేలో అనుకుంటాను, సత్యసాయి గారి ఆశ్రమంలో, అది చాలా ఆయన ఎత్తు ఎత్తైన ప్రదేశంలో ఉంది స్వామివారి ఆశ్రమం. ఆ ఆశ్రమంలో అన్నదానం అయిపోయిన తర్వాత అందరూ భోంచేసిన తర్వాత చేతులు కడుక్కుంటూ ఉంటే ఒక భక్తుడు అడిగాడు, ఆ ఎత్తైన ప్రదేశంలోంచి కిందికి చూసినప్పుడు అక్కడ భక్తులు తిన్నటువంటి ఇస్తరాకుల్లో ఉన్న మిగిలిపోయినటువంటి పదార్థాల కోసం అక్కడ కొంతమంది కొట్లాడుకుంటున్నారు. ఒకరినొకరు తోసుకుంటూ నెట్టుకుంటూ ఆ అన్నం నాదంటే నాదేని గొడవ జరుగుతుందంట. అప్పుడు ఒక భక్తుడు స్వామివారిని సత్యసాయి బాబా గారిని అడిగారు, బాబా వారు చూడండి ఆ ఎంగిలి అన్నం కోసం ఎలా కొట్లాడుకుంటున్నారు, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకి ఎందుకు ఆ స్థితి వచ్చిందంటారు, దీని వెనకాల ఉన్న కర్మ సిద్ధాంతం ఏమిటి అని అడిగారంట. అప్పుడు స్వామి చెప్పాడంట, వాళ్ళు పూర్వజన్మలో ఆహారాన్ని నిర్లక్ష్యం చేసి అన్నాన్ని, పరబ్రహ్మ స్వరూపాన్ని ఇష్టారాజ్యంగా వృధా చేశారు. ఇలాంటి అన్నదాన సత్రాల్లో తిన్నప్పుడు లేదా చదువుకునేటప్పుడు డైనింగ్ హాల్లో తిన్నప్పుడు ఇష్టారాజ్యంగా పెట్టించుకొని కెలికి వదిలేసేసి అన్నాన్ని వృధా చేశారు, నిర్లక్ష్యం చేశారు, అవమానించారు అన్నాన్ని. అలాంటి వాళ్ళందరూ ఈ విధంగా ఆ అన్నం మెతుకుల కోసం కొట్లాడుకునే జన్మనెత్తుతారు అని చెప్పారంట. ఇది అద్భుతంగా అనిపించింది, నాకు నచ్చింది. నిజమే, కర్మ సిద్ధాంతం ప్రకారం ఇది జరిగే అవకాశం ఉంది. కనుక అన్నాన్ని వృధా చేయకూడదు. ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ ఎంత పెట్టించుకోవాలో అంతే పెట్టించుకోవాలి, అంతే తినాలి. ఒక మెతుకు కూడా వృధా కాకుండా జాగ్రత్త వహించాలి. అలాగే వడ్డించే వాళ్ళు కూడా కొంతమంది చాలా జాగ్రత్త కొద్ది కొద్దిగా వడ్డిస్తారు. మనం అనుకుంటాం పిసినారోళ్ళు చూడండి ఎలా వడ్డిస్తున్నారని, కాదు, అది జాగ్రత్త.
వడ్డించమన్నారు కదా అని ఎంత పడితే అంత వడ్డించేస్తే పాపం తినేవాడు ఎంత ఎంత తింటాడు? వాడు తినాల్సినంత తింటాడు, మిగతాది వదిలేస్తాడు. కాబట్టి వడ్డించే వాళ్ళు కూడా ఇష్టారాజ్యంగా ఎలా పడితే అలా వడ్డించేస్తే మంది కాదు కదా, సత్రాందే కదా, ఆశ్రమాందే కదా, గవర్నమెంట్దే కదా అని ఎలా పడితే అలా వడ్డించేస్తే వాళ్ళు వదిలేసినందుకు వాళ్ళకు పాపం తగలదు. ఎలా పడితే అలా వడ్డించినా నీకు పాపం తగులుతుంది. కాబట్టి అన్నం వడ్డించే వాళ్ళు జాగ్రత్తగా వడ్డించాలి, తినేవాళ్ళు జాగ్రత్తగా పెట్టించుకోవాలి, పూర్తిగా తినాలి. ఎవరు అన్నం వృధా చేయకూడదు. అలా చేస్తే అదిగో అలా అన్నం కోసం, అన్నం మెతుకుల కోసం కొట్లాడే బిచ్చగాళ్ళలా జన్మించాల్సి వస్తుందని స్వామి చెప్పాడు. తస్మాత్ జాగ్రత్త. ఓం శ్రీ సాయిరామ్.